హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel Neelu's cooking and more. అయితే ఈరోజు నేను గుంటూరు ఫేమస్ గుంటూరు గోంగూర pandumirchi నిల్వ పచ్చడి అయితే వేస్తున్నాను. ఇక్కడైతే నేను pandumirchi అయితే తీసుకుంటున్నాను. మీరు ఎప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, pandumirchi ఎప్పుడు గట్టిది ఉన్నదైతే చూసి తీసుకోవాలి. కొంచెం మెత్తగా ఉండే అలాంటి మాత్రం అస్సలు తీసుకోకండి. ఇప్పుడైతే నేను గోంగూర అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత గోంగూర బాగా ఒలుచుకొని, కాడలు లేకుండా గోంగూర అంతా ఒలుచుకొని, గోంగూరలో ఇసుక బాగా ఉండిద్ది కదా, ఇంకా గోంగూరని ఇంకా 4-5 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఉప్పు కూడా నేను కాస్త ఎండలో పెట్టి డ్రైగా చేసుకున్నాను, ఎందుకంటే కల్లుప్పులో వాటర్ ఉండిద్ది కదా, అందుకని. ఇంకా నేనైతే 4-5 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇంకా pandumirchiని కూడా తొడిమలు తీయకుండా బాగా అయితే నేను వాష్ చేసుకున్నాను. దాని మీద దుమ్ము అంతా ఉండిద్ది కదా, అదంతా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు కొత్త వెల్లుల్లిపాయ వస్తుంది కదా, అది కూడా కాసేపు అయితే నేను ఎండలో పెట్టాను. ఇంకా pandumirchiని గోంగూరని అయితే నేను ఎండలో అయితే ఆరబెట్టుకున్నాను 1 అవర్ పాటు. 500 గ్రామ్స్ గోంగూర, 250 గ్రామ్స్ వచ్చేసి pandumirchi. Pandumirchi అయితే తొందరగా ఆరిపోయిద్దిగా, ఇంకా అదైతే తీసుకొచ్చేసాను. గోంగూర ఆరడానికి అయితే కొంచెం టైం పట్టిద్ది. అసలు వాటర్ అనేది ఏమీ లేకుండా డ్రైగా అయితే మేము ఎండబెట్టుకోవాలి. pandumirchiని ముక్కలుగా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా 2 టేబుల్ స్పూన్ ఆవాలని కూడా డ్రై రోస్ట్ చేసుకొని ఇంకైతే మిక్సీలో అయితే పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఒక పెద్ద బాండి తీసుకొని ఇంకా పల్లీల నూనె అయితే వేసుకొని నేను గోంగూరను అయితే ఫ్రై చేసుకుంటున్నాను బాగా. నాకైతే 2 బ్యాచెస్గా వచ్చింది. ఒక బ్యాచ్ గోంగూర పడితే ఒకేసారి అంతా వేసేసుకోవచ్చు. నేనైతే 2 టైమ్స్ అయితే వేసుకొని గోంగూరను అయితే ఫ్రై చేసుకున్నాను. అసలు ఈ గుంటూరు గోంగూర అంటే అందరికీ ఎంత ఇష్టమో, అసలు దీనికి ఫ్యాన్స్ అంటే ఒక పిచ్చ ఫ్యాన్స్ అయితే ఉంటారు ఈ గోంగూరకి.
50 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను నేను. చింతపండుని కొంచెం వేడి నీళ్ళు పోసి నానబెట్టి దాన్ని మిక్సీలో తిప్పి దాని పేస్ట్ అయితే తీసుకొని ఇక్కడైతే నేను చింతపండు గుజ్జునైతే ఉడకబెడుతున్నాను. మామూలుగా అయితే డైరెక్ట్గానే వేసేస్తారు, అలా వేసే కన్నా ఇలా చేస్తే పచ్చడి అనేది చాలా రోజులైతే నిలువ ఉండిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టడం కూడా అవసరం లేదు. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుండిద్ది. ఇప్పుడైతే నేనైతే తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మేము పచ్చడిలో కలుపుకునేటప్పుడు తాలింపు అనేది చల్లగా రూమ్ టెంపరేచర్లో రావాలి కాబట్టి నేను ముందుగా అయితే తాలింపు వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఉప్పు అయితే 80 గ్రాములు అయితే వేసుకున్నాను. ఉప్పు కరెక్ట్ సరిపోయిద్ది. ఈ పచ్చడి అయితే నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే చేస్తున్నాను. ఇంకా దీనికైతే ఉప్పు అయితే 80 గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. 80 గ్రాములు ఉప్పు వేసుకున్నాను కదా, ఓ 50 గ్రాములు అయితే చింతపండు తీసుకున్నాను నేను. ఇంకా ఫస్ట్ ఉప్పునైతే తీసుకొని కొంచెం పౌడర్ లాగా చేసుకొని ఇంకా దాని తర్వాత చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకొని ఉప్పు చింతపండు రెండు అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఇందులో pandumirchini అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ pandumirchi వేసుకొని pandumirchini అయితే ఒక 2-3 టైమ్స్ తిప్పి కచ్చాపచ్చగా అయితే చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ చిన్నుల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నాను ఫుల్. ఇంకా చిన్నుల్లిపాయ కూడా రుబ్బుకున్నాను నేను మిక్సీ జార్లో వేసుకొని. ఇప్పుడు అంతా pandumirchi అంతా ఓకే, ఇలా కచ్చాపచ్చగా అయితే రావాలి. ఇంకా దాని తర్వాత అయితే గోంగూర అయితే వేసుకొని ఇంకా ఒక్కసారి తిప్పి ఇంకా ఆపేసాను. ఎందుకంటే గోంగూర ఆకులు ఆకులుగా ఉంటేనే బాగుండిద్ది, pandumirchi కూడా పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుండిద్ది. పేస్ట్ లాగా మాత్రం చేసుకోకండి. తినేటప్పుడు అవి ఆకులు గాను pandumirchi పలుకులు ఉంటాయి కదా, అది తగులుతూ ఉంటే బాగుండేది. ఇప్పుడైతే నేను ఆవాలు మెంతుల పొడి అయితే వేసుకున్నాను.
ఆవాలు మెంతులు పొడి వేసుకొని ఒకసారి అయితే తిప్పుకోవాలి. ఇంకా తిప్పుకొని ఇంకా పక్కకు తీసేసి ఇప్పుడైతే నేను ఇందాక పోపు పెట్టుకున్నాను కదా, ఇంకా ఆ పోపు అయితే చల్లారిపోయింది. ఇంకా పోపు మొత్తం నేను ఇలా ఈ పచ్చడిలో అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా దీన్ని అయితే ఒక 3 డేస్ అయితే పక్కన పెట్టేస్తే ఇంకా 3 డేస్ తర్వాత తింటే మాత్రం సూపర్గా ఉండిద్ది పచ్చడి అంతా ఊరి. ఇంకా అసలు అన్నం కలుపుకొని తింటుంటే ఒక ముద్ద తినేవాళ్ళు అయితే 4 ముద్దలు అసలు ప్లేట్ మొత్తం లాగించేస్తారు, అంత రుచిగా అయితే ఉండిద్ది పచ్చడి. నేనైతే అసలు దీనికి కాంబినేషన్ అంటే ఈ పచ్చడి వేసుకొని ఉప్పు చేప అయితే ఫ్రై చేసుకొని తింటే ఉండిద్ది, సూపర్గా ఉండిద్ది. నా దగ్గర ఉప్పు చేప లేదని నేనైతే వడియాలైతే ఫ్రై చేసుకొని ఇంకా పచ్చడి వేసుకొని ఇంకైతే నేనైతే ఫుల్గా ఇప్పుడు అన్నం తింటాను. అసలు దీని టేస్ట్ మాత్రం మామూలుగా రాలేదు. అసలు ఫస్ట్ డేనే సూపర్గా ఉంది. ఇంకా ఊరిన తర్వాత తిని చూశాను నేను, ఇంకా అప్పుడైతే అసలు ఇంకా టేస్ట్గా ఉంది. అసలు చాలామంది అయితే నా వీడియోస్ని అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ నా వీడియోస్ చూసినప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.